హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే రాజమండ్రి వెళ్ళానండి. అక్కడైతే ఒక సిస్టర్ గారు నన్ను చూసి గుర్తుపట్టి మరీ నన్ను ప్రేమతో పలకరించారు. మీరు Nagamani గారేనా అనేసరికైతే ఆ సంతోషం మాటల్లో చెప్పలేదండి. ఎందుకంటే నా వీడియో చూసి కూడా నన్ను గుర్తుపట్టారా అనేసి చాలా చాలా సంతోషం అయితే కలిగిందండి. ఆ సిస్టర్ అయితే నా వీడియోస్ ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటారంట. చాలా చక్కగా మాట్లాడతావు, చాలా పద్ధతిగా వీడియోస్ ఉంటాయి అనేసి నన్నైతే చాలా చాలా అప్రిషియేట్ అయితే చేశారు. మనం చేసే పని మన వరకు ఉన్నంత వరకు మనకి ఎలాంటి హ్యాపీనెస్ ఉండదండి. కానీ అది ఇతరుల వరకు వెళ్తే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేంది. మన రాజమండ్రి వెళ్ళినప్పుడైతే నాకు చాలా సంతోషం అయితే కలిగిందండి. నా వరకు నేను ఏదో ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నాకు తోచినంత వరకు అయితే నాకు టైం కుదిరినప్పుడల్లా ఇలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయాలనే ఉంటుంది కానీ ఎక్కడండి టైం అయితే అస్సలు సరిపోదు. ఇంట్లో పని అయితే ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు పని కూడా ఎక్కువే ఉంటుంది కదండి. ఇక ఈ పని అంతా నేను చేసుకుని వీడియో కూడా తీసుకుని దాన్ని అప్లోడ్ చేయాలంటే చాలా చాలా భారంగా అనిపిస్తుంది. లేదంటే నేను కనీసం రోజు విడిచి రోజైనా వీడియో చేయడానికే చూస్తున్నాను. అలా నా పనులు చేసుకుంటూ వాటిని వీడియోలో తీసుకుంటూ నా వరకు నేనైతే కష్టపడుతూ ఉన్నానండి. నా కష్టానికి తగిన ప్రతిఫలం ఏదైనా ఉందంటే మీరు ఇచ్చే కాంప్లిమెంట్సేనండి. కామెంట్స్ రూపంలోనే నేను వాటిని చదువుకుని ఇంకా ఇంకా నేర్చుకోవాల్సినవి ఏమైనా ఉంటే నేర్చుకుంటాను. అలాగే మీ యొక్క సపోర్ట్కి అయితే నేను తల వంచి అయితే నేను ఎల్లప్పుడూ కూడా సర్వదా మీకు ఆ కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటానండి. ఎందుకంటే మనం చేసే పని మన వరకు ఉన్నంత వరకు అది ఎలాంటి అభివృద్ధి అనేది ఉండదు. అది ఇతరులు ఎప్పుడైతే నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నువ్వు చేసింది బాగుంటుందని చెప్తారో మనకి ఇంకా కొంచెం సంతోషం అయితే కలుగుతుంది. దాన్ని ఇంకా బాగా చేయడానికైతే చూస్తామని అయితే నాకు అనిపించిందండి. నాకైతే పెళ్ళయిన దగ్గర నుంచి ఎవ్వరూ కూడా ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేరండి. ఇంకా మీరు కామెంట్లు పెట్టి మీరు ఒక సిస్టర్ లాగాను ఒక ఫ్రెండ్ లాగాను నన్ను అభిమానిస్తూ ఆదరిస్తూ ఉంటే ఆ ఆనందం అయితే నేను మాటల్లో చెప్పలేను, ఇంకా మర్చిపోలేను కూడానండి. ప్రతి ఒక్క కామెంట్ని చదువుకుంటాను, ఒకటికి 10 సార్లు చదువుకుని అయితే మురిసిపోతూ ఉంటాను. మొన్న కనిపించిన సిస్టర్కి అయితే thank you చెప్పుకుంటున్నానండి. అలాగే మీరు ఇచ్చే సపోర్టు మీరు ప్రతి ఒక్కరూ కూడా నాకు కామెంట్ చేసి అయితే నన్ను మరింత ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మీ మేలు ఇంకెప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే మీరు చూస్తేనే కదండి వీడియో అనేది ఇంకా ఎవరికైనా రికమెండ్ అనేది అవుతుంది. సోషల్ మీడియా అంటే నాకు చాలా చాలా భయం. భయం భయంగానే ఈ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఇంకా ఈ సోషల్ మీడియా ద్వారా అంత మంచిది కాదనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు కూడా అలాంటి ఫీలింగే ఉండేది. దీన్ని మనం మంచిగా యూస్ చేస్తే మనకు మంచి జరుగుతుంది. మరి వేరే వేరే విధంగా యూస్ చేస్తే అలానే ఉంటున్నాయి కదండి ఫలితాలు కూడా. ఇంకా ఈ సోషల్ మీడియా ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా అయితే మీరందరూ కూడా నాకు ఎంతో ఆప్తులైపోయారు. ఇంకా యూట్యూబ్ కూడా thank you so much అండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజైతే నేను పిల్లలకి రెడీ చేసేసి వాళ్ళకి బాక్సులు అయితే సర్దేశాను, టిఫిన్ కూడా చేశానండి. దోశల పిండి అయితే నానపోసుకుని, అంటే దోశలకి పప్పు రుబ్బుకొని దోశలు వేద్దాం అనుకున్నాను కానండి, ఈ రోజైతే నాకు దోశలతోటి తల పేణం తోక్కొచ్చింది. మీరే చూశారు కదా, ముందైతే చిన్న అట్ల పేణం మీద నార్మల్గా వేసుకునే అట్లులాగైతే దోశలు వేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే నా పెనం పరిస్థితి ఏమైందో ఏమో తెలియదు కానండి, మొత్తానికి అంటుకుపోయి దోశలాగానే రాలేదు. అలా 3 ట్రై చేశానండి, అస్సలు రాలేదు. ఉల్లిపాయ రాసినా కానీ రాలేదు. ఇంకేం చేస్తామనేసి చిన్న పెనం ఉంది, దాని మీద చేశానన్నమాట దోశలు. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. బాక్సులు సర్దేసి ఇంకా గిన్నెలన్నీ కూడా తోముకోవాల్సినవన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను. ఇంకా మనకి మిగులు తగులు ఏమైనా ఉంటే వాటిని గిన్నెల్లోకి తీసేసుకుని, అన్నం కుండలో నుంచి అయితే అన్నం కూడా పక్కకు తీసేసుకుని పైన అయితే సర్దేసుకున్నాను. పాలు, పెరుగు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా కొద్దిగా పాలు అయితే కాచేసానండి. అవి కూడా ఆఫ్ చేసేసి అప్పుడు గిన్నెలన్నీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను తోమేయడానికి. ఇంకా టబ్ నిండా ముందు నీళ్లు పోసుకున్నాను. అత్తయ్య గారు తోమిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లోకి అయితే సర్దేసుకున్నాను. ఎందుకంటే అవి నీళ్ళు నీళ్ళలాగా ఉన్నప్పుడు పైకి తీసుకెళ్ళి సర్దను. ఇలా ఇక్కడున్న స్టాండ్లోనే సర్దుకుని వాటిలోనే నేను తోమిన గిన్నెలు కూడా వేసేసుకుని ఏ మధ్యాహ్నం నుంచో వాటిని అయితే స్టాండ్లో సర్దుకుంటానండి. ఇంకా గిన్నెలు అయితే ఇక్కడ పెట్టుకోకుండానే నేను ముందైతే బట్టలు అయితే నానబెట్టేశానండి. ఎందుకంటే ముందు బట్టలు కూడా నానబెట్టేసుకుంటే అవి నానుతూ ఉంటాయి. ఈ లోపు గిన్నెలు తోమేసుకుని వీలైతే వాటిని ఉతికేసుకున్న తర్వాత కూర వండుకోవచ్చు అని అయితే ప్లాన్ చేసుకున్నాను. కానీ మనం అనుకున్నది ఒకటి అవుతే జరిగేది ఇంకొకటి అవుతుంది కదా. కొన్ని కొన్ని పనులు మనం అనుకుంటాం కానండి, అనుకున్నట్టుగా అయితే అవి వెంట వెంటనే చేయలేము. అవసరానికి తగ్గ పని ఏది ఉంటే ముందు దాన్నే చేసుకుంటూ వెళ్ళిపోతానండి నేనైతే. ఇంకా వంట చేసుకోవాలి కాబట్టి గిన్నెలు తోమేసిన తర్వాత వంట దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా గిన్నెలు అయితే నేను రోజు తోముతున్నాను, చూపిస్తున్నాను, కడుగుతున్నాను, అక్కడ సర్దుతున్నాను. కానీ నేను గిన్నెలు అయితే చాలా చాలా నీట్గానే తోముకుంటానండి. అంటే అందరూ నీట్గానే తోముకుంటారు, కానీ కొన్ని కొన్ని పాత్రలు చూసినప్పుడు అయితే దాని చుట్టూరు అయితే కిలంలాగా పాతుకుపోయి అయితే చాలా చాలా ఇదిగానే అనిపిస్తుంది. నాకైతే గిన్నెలు అలా ఉండడం ఎంత మాత్రం ఇష్టం ఉండదండి. అది ఎంత మాడిపోయిందైనా సరే దాన్ని చాలా తెల్లగా అయితే చేసేస్తాను. ఇంకా అత్తయ్య గారు కూడా అలానే తోమేస్తారు. ఇంకా గ్యాస్ మీద అయితే ప్రతి గిన్నె కూడా కొంతమంది పెట్టేసి మార్చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఎలా ఈజీగా అనిపిస్తే అలానే చేసుకుంటారండి. వాళ్ళ గురించి నేనేమనట్లేదు. కానీ నా విషయానికి వచ్చేసరికి అయితే అలా చిన్న చిన్న గిన్నెల్లోనూ ఇంకా చెంబుల్లోనూ లోటాల్లోనూ కొద్ది కొద్దిగా ఏదైనా పాలు కానీ టీ కానీ మరి ఏదైనా వేడి చేసుకోవాలన్నా కానీ అది గ్యాస్ మీద పెట్టేస్తే మాడిపోతుంది కదండి. అలా ఒక్కోసారి ఎప్పుడైనా మిస్టేక్ నేను చేశాను అనుకోండి, అది నేను తోమేసుకుంటే పర్వాలేదు, కానీ అత్తయ్య గారి చేతికి వెళ్ళిందంటే చాలా బాధపడతారు. ఎందుకంటే గిన్నె అందమంతా పోతుంది, ఇలా పొయ్యిల మీద పెట్టి మార్చేయడం ఎందుకు, దానికి సరిపడ్డ గిన్నెలో వేసుకుని వేడి చేసుకోవచ్చు కదా అనేసి అంటారు అత్తయ్య. ఇంకా నేనైతే ఎక్కువగా అలా గ్లాసులు గిన్నెలు అలాంటి చిన్న చిన్న పాత్రలు ఏమీ కూడా గ్యాస్ మీద పెట్టి మాడబెట్టనండి. ఇంకా నేను ఎందులో వండుతానో దానిలోనే తప్పించి వేరే వేరే వాటిలో మనం వాడుకునే వాటిలోనైతే గ్యాస్ మీద పెట్టి మాడబెట్టడానికి ఇష్టం ఉండదు. కొంతమంది, చాలామంది అండి, కొంతమంది ఏంటి అలా చేస్తూనే ఉంటారు కదా. ఎప్పుడైనా మేము అలా చేస్తే అత్తయ్య మాత్రం ఊరుకోరు. గిన్నెలు గిన్నెల్లానే ఉంచుకోవాలి, అవి తెల్లగా తోముకుంటే అందంగా కనిపించాలి. వాటిలో తినేవైతే తినాలి, తాగేవైతే తాగాలి, అంతేగాని పొయ్యిల మీద పెట్టి మార్చడం ఏంటనేసి అత్తయ్య అలా చెప్తూ ఉంటారు. నేను కూడా అదే ఫాలో అయిపోతూ ఉంటానండి. ఇంకా గిన్నెలు అయితే తోమేసి ఎండలో పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. అత్తయ్య చూసారా, మా గొర్రె పిల్లకైతే రొట్ట తీసుకొచ్చారు. ఇది మామయ్య గారి పని అండి, కానీ మరి మామయ్య గారు బాగుండట్లేదు కదా, అందుకని అత్తయ్య తీసుకొస్తున్నారు. దాన్ని కూడా అమ్మేస్తే ఇక అత్తయ్య గారికి కూడా ఈ పని తప్పుద్ది అనమాట. ఇంకా గిన్నెల పని అయిపోయిందండి. ఇంకా కూర సెక్షన్ దగ్గరికి అయితే వచ్చాను. కూరగాయలన్నీ కూడా కత్తిపీట దగ్గర పెట్టుకుని గిన్నెలు అన్నీ కూడా రెడీ చేసుకుని ఇక్కడికి వచ్చి కూర్చుని కూరగాయలు అయితే తరుక్కుంటున్నానండి. వంకాయ కూర వండుదామనేసి వంకాయలు అయితే బాగా దొరుకుతున్నాయండి. అమ్మొచ్చే వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, వీళ్ళ దగ్గర చెట్ల రూపంలో కూడా చాలా కాయలు దొరుకుతున్నాయి. మా బాబాయ్ తీసుకొచ్చారు మొన్న కొన్ని కాయలు అయితే. ఇంకా మా చెట్లు కూడా 1-2 అయితే కాయలు వస్తూనే ఉన్నాయండి. ఈ సంవత్సరం వంకాయల కాపు బాగున్నట్టుంది. ఇంకా ఇవి కొయ్యడానికి కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వంకాయతోటి అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మనం ఎక్కడికైనా ఊరెళ్ళాలనుకోండి, వంకాయ కూర వండి చూడండి, ఇవి కొయ్యడానికి చాలా ఈజీగా తెగిపోతాయి. ఇంకా వండేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉడికిపోతాయి. ఇంకా ఇది ఎక్కువ మంది అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది ఉంటే ఈ కూర కూడా అందరికీ సరిపడగా సరిపోతుందండి. ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా వంకాయ కూర అయితే వండుకుంటారు. ఒకళ్ళిద్దరు ఉన్న వాళ్ళకైతే ఈ కూర అంత తరగదులేండి. ఏంటమ్మాయి ఒకళ్ళిద్దరు ఉంటే మాకు మాత్రం ఆ కూర ఇష్టం ఉండదంటారా? వండేసుకోవచ్చండి, అందరూ తినేదే కదా. ఈ వంకాయలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకు కూడా వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. వంకాయ బంగాళదుంప కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఈ వంకాయ కూరలో అయితే చక్కగా ఉంటుందండి. కూర అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇంకా దీనిలో ఏమేం కలుస్తాయి? బీన్స్ అండి. బీన్స్ దొరికినప్పుడు ఈ సీజన్లో అయితే బీన్స్ వేస్తాను, లేదంటే చిక్కుడుకాయలు వేస్తాను. ఇక బీన్స్ అయితే ఈ వంకాయ ముక్కలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం వేసే ముందు బీన్స్ కూడా వేసేసి వాటిని ఒక్క నిమిషం అయితే మగ్గనిస్తాను. ముందైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటో ముక్కలు అయితే వేసేసి వేగనిచ్చిన తర్వాత వంకాయ ముక్కలు వేస్తాం అందరం, అంతే కదండి. ఇక ఉప్పు కారం వేసేటప్పుడే బీన్స్ వేసుకోవాలి. ముందే వేసుకున్నాం అనుకోండి అవి బిగిసిపోయి ఉడకనంటే ఉడకనంటాయి. ఇక సరిపడా అన్నీ వేసేసి మూత అయితే పెట్టేశాను. కూర కూడా ఉడికిపోవచ్చిందండి. ఇంకా దీంట్లో నేను ఎప్పుడు మామూలుగా నిమ్మకాయ పిండాను అనుకోండి, కూర టేస్ట్ అంతా పాడవుతుంది. ఎందుకంటే బీన్స్ ఉన్నాయి కాబట్టి మసాలా తగలవలసిందేనంట. మరి అలా లేకుంటే ఈ బీన్స్ టేస్టే తెలియదు కదండి. అందుకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇంకా 2 స్పూన్లు అయితే మసాలా నేను ఇంట్లో పట్టుకున్నది అయితే వేసేసాను. ఇంకా కూర అయితే దగ్గర పడిపోవచ్చిందండి. అది వేసిన తర్వాత ఒక 10 నిమిషాలైనా ఉంచాలి కదా. నాన్ వెజ్ అయితే ఎక్కువ టైం ఉడికించుకోవాలండి కూరలో, కానీ నేనైతే ఈ వెజ్ కూడా ఎక్కువ టైం ఉడికిస్తాను. ఎందుకంటే మా వాళ్ళకి అలానే ఇష్టం. తక్కువ టైంలో కూర ఆఫ్ చేసేసాను అనుకోండి అది ఉడకలేదంటారు. ఇక ఎందుకు వాళ్ళకి నచ్చినట్టే వండి పెట్టాలి కదా అనేసి నేను ఎక్కువ టైమే తీసుకుంటానండి కూర వండడానికి. ఇంకా కూర అయితే మగ్గుతూ ఉంది. ఇంకా నేను లోపైతే బయటకు వెళ్ళాలి, పంచాయతీ దగ్గర పని ఉంది. మామయ్య గారికి అయితే పెన్షన్ రాయించడానికి వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నామండి గత సంవత్సరం నుంచి. ఇక మామూలు వృద్ధాప్య పెన్షన్ కూడా రావట్లేదు. ఇంకా మామయ్య గారికి ఈ మధ్యన స్ట్రోక్ వచ్చింది, దానికి సంబంధించి ఏదైనా అప్లై చేద్దామంటే అక్కడ తిరగడమే కానండి, పని మాత్రం అవ్వట్లేదు. ఇంకా ఈరోజు కూడా వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అందుకనే కూర అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వండినా టేస్ట్గానే వండానండి. ఇంకా మా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. సచివాలయము, ఇంకా పంచాయతీ, పశువులు, అదే పశువుల హాస్పిటల్ ఇదంతా ఇక్కడే కదండి ఉంటుంది. పంచాయతీకి సంబంధించి ఇదంతా ఇక్కడే ఉంటుంది. వచ్చాము కానండి, పని మాత్రం అవ్వలేదు. సదరంలో స్లాట్ బుక్ చేద్దామని వచ్చాము. పోయిన సంవత్సరం అయితే చేద్దామనుకున్నాం కానీ అప్పటికైతే మూసేశారు, ఆన్ అవ్వలేదన్నారు. మరలా వచ్చాం, మరలా అదే ప్రాబ్లం అనమాట. పోయిన సంవత్సరం అయితే ఈ సదరన్ స్లాట్ గురించి అయితే మేము రాజమండ్రికి ఇలా మా ఊరు పంచాయతీకి తిరిగి తిరిగి అలసిపోయి అయితే మానేసామండి. ఇక దాని మీద ఆశ వదిలేసుకున్నాం. మరలా ఓపెన్ అయ్యిందంట అని చెప్పారు. ఇక అందుకని అయితే వచ్చాం కానండి, పని మాత్రం అవ్వలేదు. అది ఇలా ఆన్ అయ్యి అలా ఆఫ్ అయిపోయిందంట ఒక రోజులోనే. మరలా ఎప్పుడు ఆన్ అవుతుందో తెలియదు, అప్పుడు రమ్మని అయితే చెప్పారు. ఇక మనం ఆశపడి తిరగడమే కానీ మన పనులు మానుకొని ఇలాంటి పనులు మాత్రం అవుతాయో లేదో అనేది అది ఆ భగవంతుడికే తెలియాలి. ఇంకా మన ఆశ కదండి, ఏదైనా మనకి ఫలితం వస్తుందేమో అనేసి మామయ్య గారికి పెన్షన్ గురించి అయితే ఇలాగ ఇబ్బంది పడుతూనే ఉన్నామండి. అంతా బాగుంటే ఏది అవసరం ఉండదండి. మామయ్య గారికి ఎప్పుడూ పెన్షన్ రాయించాలని పంచాయతీ ఆఫీస్కి వెళ్ళిందే లేదు. కానీ బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల ఆ మాట అయితే రావట్లేదు, తిండి కూడా సరిగా తినలేకపోతున్నారు. ఇంకా ఇలాంటి పరిస్థితిలో కూడా మనిషిని ఆ విధంగా ఉంచి ప్రభుత్వం నుంచి పొందవలసినవి ఎందుకు వదిలేయాలని పట్టుదల కలిగి తిరుగుతున్నాం కానండి, మనకైతే ఏ అవకాశం రావట్లేదు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసిన తర్వాత బియ్యం అయితే రాత్రే తీసుకొచ్చారు ప్యాకెట్. ఇక రాత్రి నేను పెట్టెలోకి పోయలేకపోయానండి ఆ చలితోటి. ఉదయాన్నే పోద్దామంటే పిల్లల హడావిడి. ఇంకా అందుకనే తుడిసేటప్పుడు ఇవన్నీ సర్దుకుని బియ్యం అయితే పెట్టెలో పోసేసుకున్నాను. ఇంకా ఏమైనా ఉంటే నాకు సర్దుకోవాల్సినవి తుడిచేటప్పుడే వాటిని అన్నింటినీ కూడా సర్దేసుకుని అప్పుడైతే లోపల నుంచి అయితే తుడుచుకొస్తానండి. మామూలుగా అయితే ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సర్దుకోవాలంటే తుడిచేటప్పుడే సాధ్యమవుతుంది కదండి. అందుకని అవన్నీ వాసరింపగా ఒక పక్కకు పెట్టేసుకున్న తర్వాత తుడుపు అయితే మొదలు పెడతాను. ఈ సంవత్సరం అయితే మేము ధాన్యం కొనుక్కోలేదండి. ధాన్యం కొనుక్కుంటే అవి కావాల్సినప్పుడల్లా 2-3 బస్తాలు ఆడించేసుకుని అవి మనకి తిన్నది తరిగింది ఏమీ తెలియదండి. కానీ ఇలా కొన్నామనుకోండి ప్యాకెట్లు 25 కేజీల రూపంలోనూ అవి ఒక 10 రోజులు 15 రోజులు వస్తాయి. మరి కాస్తంత పెద్ద ఫ్యామిలీ కాబట్టి అవి మనం వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి, వెంట వెంటనే తెచ్చుకుంటూ ఉండాలి. ఇలా కొనే కన్నా 25 కేజీల బస్తాల రూపంలోనూ ధాన్యం ఒకేసారి ఒక 10 బస్తాలో 15 బస్తాలో కొనేసుకుని ఆడించుకోవడమే చాలా చాలా బెటర్ అనిపించింది. అలానే చేసేవాళ్ళం. ఈ సంవత్సరం మాకు ధాన్యం అయితే దొరకలేదండి అనుకున్న విధంగా.
మరి అలాంటప్పుడు ఈ తిప్పలు పడాలి కదా సార్వా వచ్చేంత వరకు కూడా. ఇక బియ్యం అయితే కొనుక్కుంటూ ఉన్నాము. ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్లు అలా తెస్తూనే ఉన్నారు. నేను బియ్యం పెట్టెలో పోస్తూనే ఉన్నాను. రోజులు ఇలా గడిచిపోతూనే ఉంటాయండి. ఇంకా తుడిచేయడం అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఉతికేసుకుంటున్నాను. బట్టలు అయితే నేను ప్రతిరోజు ఉతుకుతూనే ఉంటానండి. ఏ ఒక్క రోజుని కూడా మానేయను బట్టలు ఉతకడం. ఎందుకంటే ఒక రోజు మానేసామనుకోండి ఆ ఎఫెక్ట్ తర్వాత రోజుకు పడుతుంది కదా. ఇక అవి ఇవి కలిపేసి తడిపి మోపుడవుతాయి చూడండి, ఆ విధంగా ఉంటుంది పరిస్థితి అని నేను ఎప్పుడే అప్పుడే ఉతుక్కుంటూ ఉంటాను. ఇంకా బెడ్షీట్లని, ఇంకా బరువు బరువు దుప్పట్లని అలాంటివన్నీ కూడా ఒక రోజైతే పెట్టుకుంటాను. ఇంకా మామూలుగా రోజు వేసుకునే బట్టలు అయితే నేను ఎప్పుడే అప్పుడే ఉతికేసుకుంటూ ఉంటాను. వైట్ యూనిఫామ్ మినహా మిగతా బట్టలన్నీ కూడా ఎప్పుడప్పుడే అయిపోవాలండి. ఈ వైట్ బట్టల దగ్గరికి వచ్చేసరికి వీటిని వారం అంతా కూడా రేపు రేపు అనుకుంటూనే మంగళవారం దగ్గరికి వచ్చాక ఇంకా తప్పదు కదండి, బుధవారం వైట్ యూనిఫామ్ వేయాలంటే. ఇంకా మంగళవారం రోజునైతే ఈ వైట్ యూనిఫామ్ ఉతుకుతాను. రేపు రేపు అనుకోవడం వల్ల అవి వెనకబడిపోతాయి కదండి. అలానే పనులన్నీ కూడా ఏదైనా కానీ రేపు అనుకున్నామంటే అది రేపు లాగానే ఉంటుంది. అలా అలా మన రోజులైతే గడిచిపోతూ ఉంటాయి. ఏదైనా పని అయిపోవాలనుకున్నామంటే వెంటనే చేసేసుకోవాలి. దాన్ని రేపు చేద్దాం తర్వాత చేద్దామంటే అది ఎప్పటికీ చేయలేమండి. ఎందుకంటే అశ్రద్ధ అయిపోతుంది. ముందు మనం శ్రద్ధ కలిగి ఏదైనా చేయాలనుకుంటే వెంటనే చేసేయాలి. బట్టలు ఉతికేసి జాడించిన వెంటనే నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మరి ఏం చేస్తాం, బిందెలో పట్టేసుకున్నాను ఒక బిందెడు, ఇంకా బాత్రూంలో కూడా పెట్టుకున్నాను. ఇంకా బాటిల్స్ అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా పట్టేసుకుని బట్టలు అయితే ఆరేసేసానండి. ఆ తర్వాత మరి గొర్రె ఒకటే అరుపులు అరుస్తుంది మేత తీసుకురమ్మని. అన్ని పనులు బాగానే చేసుకుంటున్నావు కానీ నాకు మాత్రం మేత కట్టట్లేదని ఒకటే గొడవ అనమాట. ఇంకా దానికి కూడా కాస్తంత రొట్టె అయితే తీసుకుని దాన్ని ఒక తాడులోకి అయితే కట్టేసి ఇక్కడ జామ చెట్టు ఉంటుందండి, దానికైతే కడతాము. పాపం మన మేత కడతానికి వెళ్తుంటే అది ఒక్కటే పొడవడానికి వస్తుందండి. తుడవడానికి వెళ్ళినా పొడవడానికే వస్తుంది. ఇంకా మామయ్య గారి సాయంతో అయితే పట్టుకోమని మేత అయితే కట్టేశాను. ఇంకా బట్టలు కూడా ఆరేసేసానండి. మా పొట్టు చూసారా, మా కుక్క పిల్ల నేనే వస్తాదని అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది నన్ను కనిపెట్టుకుంటూ. ఇంకా ఇవి మందార పూలండి, నూనెలో కొబ్బరి నూనెలో కలుపుకొని తలకి రాసుకుంటే మంచిదనేసి ఇది పౌడర్ అవడం కోసం ఎండలో అయితే ఆరబెడుతూ ఉన్నాను ఒక 4 రోజుల నుంచి. వేసవకాలం ఎండ అయితే వాటికి ఆరిపోయిను, శీతాకాలం ఎండ కదండి అంతగా ఆరవు. ఇంకా నీళ్ళైతే ప్రతి దానిలోనూ నింపేశానండి. మామయ్య గారు కూడా అన్నం తినేశారు, అన్నం పెట్టేశాను, కూర్చున్నారు. ఇంకా గొర్రెపిల్లని చూసుకుంటూ అలా కూర్చుని ఉంటారు బయట. ఇంకా నేనైతే ఇంకా పని ఉందండి, నాకు అవ్వలేదు. ఇంకా కూరగాయలు అయితే సర్దుకుంటున్నానండి, కవర్లోకి తీసేసుకుని బకెట్లో రాత్రి పోయించుకున్నానండి. ఇవన్నీ ఇలాగా అలా బకెట్తోనే ఉంచేశాను. ఇంకా కూరగాయలు రాత్రి వేళ ఇంకా సందకాడ 4, 5, 6, 7, 8, 9 కూడా అయిపోతుందండి ఒక్కొక్కసారి. మా విలేజ్లో అంతమాను కూరగాయల వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. మనకు నమ్మకమైన వారి దగ్గర అయితే ఈ కూరగాయలు అయితే నిత్యం తీసుకుంటాను. ఇంకా ఆయన వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంక నేను ఇవి సర్దుకోవడానికి కూడా నాకు టైం లేదు. ఏముంటుందండి, కానీ చలి ఒకటే చంపేస్తుంది కదా. ఇంకా ఏడైతుంటే ఇంకేం పని చేయబుద్ధి అవ్వట్లేదు. రేపు చేద్దామంటే రేపు పిల్లలు వెళ్ళాలి, ఇంకా పనులన్నీ అవ్వాలి, అప్పుడు మొదలు పెట్టాలన్నమాట. అందుకని ఇప్పుడైతే సర్దుకుంటున్నానండి పని అంతా అయిన తర్వాత.
క్యారెట్, చిక్కుడుకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, ఇంకా దొండకాయలు, ఇలా అల్లము అన్నీ తీసుకున్నానండి. అన్నీ ప్రతి కవర్లోనూ సర్దేసుకుని వేరువేరుగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదండి, అందుకని ఇలా హోల్స్ ఉంటుంది చిన్న సజ్జ లాంటిది, దీంట్లో అయితే వేస్తూ ఉంటానండి. తక్కువగా ఏవైనా కూరగాయలు ఉన్నా కానీ దాంట్లోనే వేస్తాను. ఇంకా మా చిన్న ఫ్రిడ్జ్ చూసారా మీరు, ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను కానీ వీలు అవ్వలేదండి. ఇంకా కూరగాయలు సర్దుకున్నాను కాబట్టి ఈరోజైతే మీకు చూపిస్తున్నాను. దీంట్లో బల్బ్ అయితే మాడిపోయిందండి. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే ఇంకా దీని మీద హైట్ ఉంటుంది, దాన్ని ఈ మధ్యన అయితే ఒకటే రిపేర్ వచ్చేస్తుందండి. అందుకని ఇంకా దాన్ని తీసుకెళ్ళి రిపేర్ చేయిస్తూ ఉంటే బాగుండట్లేదు అనేసి ఇక రిపేర్ చేసే ఆయన మా వారికి ఫ్రెండు. ఇంకా ఈ చిన్న ఫ్రిడ్జ్ అయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, కొత్తది కొనే వరకు దీన్ని అయితే అడ్జస్ట్ చేసుకోమని అయితే ఇది ఇచ్చేశారు. ఇంకా మేము కూడా ఇల్లు కట్టుకునే ఉద్దేశంలో ఉన్నాం కదండి, కొత్త ఫ్రిడ్జ్లు అలాంటివి తీసుకున్నా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మార్చడానికే టైం సరిపోతుంది. ఇంకెందుకని ఈ చిన్న ఫ్రిడ్జ్ తోటి అయితే అడ్జస్ట్ అయిపోతున్నాం మేమైతే. నాకు ఏ వస్తువైనా కానివ్వండి, అది చిన్నదా పెద్దదా అనేది ఏమీ తేడా తెలియదు కానివ్వండి, అది పని చేస్తే చాలు అనుకుంటాను, సర్దుకుపోతాను అనమాట. ఇంకా పప్పు అయితే పొద్దున్నే నానబోసాను కదండి, మినపప్పు టిఫిన్ కోసం. అదైతే శుభ్రంగా కడిగేసుకుని పక్కన ఉంచుకున్నాను. దాన్ని అయితే గ్రైండర్లో వేసేసుకుని ఇంకా మరి పప్పు అలా గ్రైండర్లో వేయగానే ఈ ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకుంటానండి. ఇంకా మాకు వారానికి 2 వారాలకి ఒక ఆయన వస్తారు, పప్పులు నూకలు అమ్మే ఆయన. ఆయన అయితే రాలేదండి, నూకైతే అయిపోయింది. ఇక అందుకని నేను షాప్ దగ్గర నుంచి తెప్పించాను 1 కేజీ ప్యాకెట్. ఇంకా నేను 3 గ్లాసులు పోసుకున్నాను కదండి మినపప్పు, దాంట్లోకి అయితే ఒక 5 గ్లాసులు అయితే ఇడ్లీ రవ్వ అయితే పోసాను. ఇంకొక అర గ్లాసు ఎక్కువే పోసానండి, ఎందుకంటే ఇది కొన్న పప్పు అయితే మనం బయట కొనుక్కున్న షాపుల్లో కొనుక్కున్న పప్పు అయితే మనకి ఎన్ని గ్లాసులు పోసుకుంటే దానికి డబలే పోసుకోవాలి. కానీ ఇది మాకు పండించుకున్న మినుములండి, అందుకని ఇదైతే కాస్తంత విరివిగా అవుతుంది. మనం రుబ్బుతూ ఉంటే రుబ్బు చాలా ఎక్కువే వస్తుందండి. అందుకని నేను ఒక అర గ్లాసు ఎక్కువగానే పోసుకుంటాను. అదే కొన్న పప్పులోనైతే అంత పట్టదు కాబట్టి సమానంగా పోస్తూ ఉంటాను. ఇంకా ఈ పిండి అయితే 2 ఆయిల్ లాగా అయితే వేయవలసి వస్తుందండి. గ్రైండర్ కూడా ఈ మధ్యన నాకు ఒక్కటే రిపేర్ అండి. దాన్ని ఒకసారి చూపించాను, ఏమో తెలియదండి, బటర్ఫ్లై కంపెనీ మంచిదే కదా మరి, అది కూడా అలా నాకు బ్రేక్ చేస్తూ ఉంటుంది. పనులకైతే చాలా ఆటంకమే వస్తుంది, తప్పదు, ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోవాల్సిందే. పిండి అయితే అలా పెట్టానండి, తర్వాత కలపొచ్చు అనేసి. ఇంకా నేనైతే గ్రైండరు పప్పు రుబ్బేయడం అయిపోగానే కడిగేసుకుని అయితే ఆరబెట్టేసుకుంటాను. మరలా దాన్ని అలా పెట్టి రేపు అన్నాను అనుకోండి, అదైతే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, ఇబ్బంది కదా. ఎప్పటిదప్పుడే నేను పిండి రుబ్బేయడం అయిపోగానే కడిగేస్తానండి. ఆ గ్రైండర్ విషయంలో మాత్రం అస్సలు నేను ఆగననమాట. ఇంకా గ్రైండర్ కడిగింది ఇల్లే కదండి, మా గొర్రెపిల్ల పడుకునే ఇల్లు కూడా శుభ్రంగా చేయాలి కదండి, లేదంటే అది అసలు పడుకోదు, నైట్ అంతా అరుస్తూనే ఉంటుంది. అందుకని దాన్ని అలా పైకి తీసేసి అక్కడ ఉన్న వేస్ట్ అంతా కూడా శుభ్రంగా తుడిచేసి అలా సంచిలో పోసేసి దాన్ని కూడా శుభ్రం చేసేసానండి. ఇంకా చూసారు కదా, దాని దగ్గర ఉన్నది కూడా బయట నుంచి అయితే మొత్తం ఎత్తేసాను. ఎత్తేసి ఇలా 2 రోజులకి 3 రోజులకి తుక్కు అయితే మొత్తం అంతా కూడా తగలబెట్టేస్తూ ఉంటానండి. లేదంటే మరి తిన్న ఆకులు అయితే మరి పంచాయతీ వాళ్ళు తీసుకెళ్లరు కదండి, చెత్తనైతే తీసుకెళ్తారు కానీ ఈ ఆకులు అలంలో కూడా ఎక్కడ తీసుకెళ్తారు. అందుకనేసి 2 రోజులకి 3 రోజులకి అవి ఆరిపోతూ ఉంటే దాన్నేమో ఇలా నిప్పు పెట్టేసి మంట పెట్టేస్తాను అనమాట.
ఇంకా అత్తయ్య గారు ఉంటే నేను పెడతానులే నువ్వు వద్దులే
వదిలే అనేస్తారు, కానీ ఆవిడైతే లేరు, బయటకి ఎక్కడికో వెళ్ళారు. ఈ లోపైతే నేను సందుగొందుల్లో ఉన్న తుక్కు అంతా తీసుకొచ్చి ఈ మంటలో అయితే వేసేసానండి. ఇదంతా కూడా తగలబడిపోతే నీట్గా కనిపిస్తాయి పరిసరాలన్నీ కూడా. అప్పుడప్పుడు ఇలా మంట పెట్టేస్తూ ఉండాలి. చలి కూడా తగ్గుతుంది ఈ కాలంలోనూ. ఇంకా దోమలు ఉంటాయి కదండి, ఆ దోమలన్నీ పారిపోతాయండి ఈ పొగ వల్ల. ఇదొక ప్లస్ అవుతుంది అనమాట. మా గొర్రె దగ్గర ఉన్న దోమలన్నీ పారిపోయాయండి. ఇలా మొత్తం తుడిచేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు గట్ట పుచ్చుకొని ఒంగున్న దగ్గర నుంచి మొత్తం అంతా తుక్కు తగలబెట్టేంత వరకు కూడా పైకి లేవకుండా ఉండి ఒక్కసారిగా చూసేసరికి అయితే చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇంకా నీళ్ళ కుండ వేసాను పొయ్యి అంటించి, అవి కాగిన తర్వాత అన్నం కూడా వండాలండి. విలేజ్లోనే పుట్టి పెరిగినా కానీ ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటే మనసుకు ఏదో సంతోషం అండి. ఈ పనులు చాలా అందంగా కనిపిస్తాయి కష్టమైనప్పటికీ కూడా. ఇంకా అప్పుడే బయటికి ఇలా వచ్చాను సందవేళ. ఇంకా ఇవి పూరీలు, చపాతీలు, పరోటాలు అనేసి బొబ్బట్లు ఇంకా అమ్ముకునే ఆయన అయితే ఒక ఆయన వస్తారు. ఈయన దగ్గర కూడా తీసుకుంటానండి నాకు కావలసినవన్నీ కూడా. ఇంకా చపాతీ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా బొబ్బట్లు ప్యాకెట్ కూడా తీసుకున్నానండి. బొబ్బట్లు అయితే 50 రూపాయలు, చపాతీ అయితే 50 రూపాయలు, పరోటా మాత్రం 75 రూపాయలు అంటండి. కానీ తీసుకుందును లేవంట. ఇక సాయంత్రం అయిపోయింది కదండి, ఇంకా అవి తీసుకుని అయితే లోపలికి వచ్చేసాను. ఇలా సాయంత్రం వేళ ఇలాంటి చిమ్మ చీకటి పడుతూ ఉన్నప్పుడు అయితే చాలా అందంగా ఉంటుందండి వాతావరణం అయితే. పొగలు వస్తూ ఉంటాయి, మంచు పడుతూ ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. మా పొట్టుదైతే పెత్తనాలకు వెళ్ళిందండి. ఇలా నా పనులైతే పొద్దున్నే చీకటితోటి మొదలు పెట్టాను. చీకటి పడుతూ ఉందండి, పనులైతే ఇంకా అవనే లేదు. ఇలా పనుల్లో పడైతే ఎప్పుడైనా బద్దకిద్దామన్న ఆలోచన కూడా రాదండి. ఎందుకంటే ఇన్ని పనులు కళ్ళ ముందు కదులుతూ ఉంటే బద్ధకం ఎలా వస్తుందండి. ఇలా బద్ధకాన్ని కానీ ఇంకా సోమరితనాన్ని కానీ నా దరిదాపుల్లోకి రానివ్వనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Thank you for watching.